హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ కలుసుకున్న ఇద్దరు స్టార్ హీరోలు. ఆ కుర్రాడప్పుడే హీరోగా తెలుగులో పరిచయం అవుతున్నాడు. ప్రముఖ నటుడు, రచయిత గొల్లపూడి మారుతీరావు గారి తనయుడు శ్రీనివాస్కు డైరెక్టర్గా అదే తొలి సినిమా. ఆ మూవీ ప్రారంభం సందర్భంగా దేశంలోని అగ్ర కథానాయకుల్లో ఒకరైన చిరంజీవి గారు వచ్చి అభినందనలు తెలిపారు. హీరో హీరోయిన్లతో కలిసి ఫోటో కూడా దిగారు. ఆ సినిమా పేరే ప్రేమ పుస్తకం. ఆ హీరో పేరు అజిత్. ఒక్కో మెట్టు ఎక్కుతూ తమిళ్తో పాటు తెలుగులో కూడా మంచి క్రేజ్ ఉన్న హీరోగా అజిత్ గారు పేరు తెచ్చుకున్నారు. దాదాపు ఇరవై ఏళ్లు గడిచిపోయాయి. ఇన్నేళ్ల తర్వాత చిరంజీవి గారిని కలిసిన అజిత్ గారి ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అజిత్ గారు హీరోగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న మూవీ గుడ్ బ్యాడ్ అగ్లీ. ఈ మూవీ డైరెక్టర్ రవిచంద్రన్ గారు, దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్ అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ హైదరాబాద్లో జరుగుతోంది. మరోవైపు చిరంజీవి గారు హీరోగా విశ్వంభర మూవీ రూపొందుతోంది. సోషియో ఫ్యాంటసీ స్టోరీతో రానున్న ఈ మూవీ షూటింగ్ కూడా ఇక్కడే జరుగుతోంది. ఈ క్రమంలో విశ్వంభర సెట్స్కి అజిత్ గారు వెళ్లారు. అజిత్ని సాదరంగా ఆహ్వానించిన చిరు గారు ఆయనతో కాసేపు మాట్లాడారు కూడా. ఇద్దరు తమ సినిమాల గురించి డిస్కస్ చేసుకున్నారు. ఈ టైంలో చిరునవ్వులు చిందిస్తూ చిరంజీవి గారు, అజిత్ గారు దిగిన ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. ఇరవై ఏళ్ల కిందట ప్రేమ పుస్తకం కోసం దిగిన ఫోటోను జత చేస్తూ ఈ ఇద్దరి నటుల ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో ఆ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వారి వారి హ్యాపీనెస్ని వ్యక్తపరుస్తున్నారు.